లోక్సభ, రాజ్యసభ, శాసనసభ, శాసన మండలి, అక్కడ కూర్చుని ఉండే వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. వీళ్ళు అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు, లేదంటే పార్లమెంట్లో ఏం మాట్లాడుతున్నారని ప్రజలందరూ చూస్తూ ఉంటారు. ఆయా నియోజకవర్గాలు లేదంటే ఆయా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా టీవీల్లో వీటన్నిటిని వీక్షిస్తూ ఉంటారు. లేదంటే ఈ రోజులో సెల్ ఫోన్లో ప్రతి ఒక్కరు కూడా అన్నీ చూస్తున్నారు. అసెంబ్లీ సమావేశాలు కానీ, లేదంటే యూట్యూబ్లో కానీ, సోషల్ మీడియాలో వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తున్నారు. వాళ్ళ స్థాయి మర్చి, లేదంటే వాళ్ళు ఉన్న వాళ్ళున్న ప్రదేశాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతుంటారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చింది. అసెంబ్లీ సమావేశాల్లో ఇదే విధంగా బోండా ఉమ పచ్చి బూతులు మాట్లాడారు. విజయవాడ ఎమ్మెల్యే బోండా ఉమ పచ్చి బూతులు మాట్లాడారు వైసీపీ ఎమ్మెల్యే. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో దారుణాతి దారుణంగా ఓడిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే telangana assembly సమావేశాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒక ఆయన ఎలా మాట్లాడుతారో ఒకసారి మీరే చూడండి.
ఏ ఊసుకోవాలి అమ్మ, బయట కూడా తిరగని కొడుకా మిమ్మల్ని. ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ, ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కటి తోలు తీస్తా, ఒక్కొక్కటి చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. ఆ.
కన్న తల్లుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడుతుంటే మైక్ కట్ కాదా? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసుడు కాదా? హైదరాబాద్ లో తిరగనీయ అంటే నీ అయ్యా జాగిరా? నువ్వెవడు హైదరాబాద్ లో తిరగనీయ అని చెప్పడానికి? అంటే ఈ రకమైన భాష మాట్లాడితే రేపు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినదా? ఈ భాషతో హైదరాబాద్ లో పెట్టుబడులు వస్తాయా? ఈ భాషతో హైదరాబాద్ ప్రతిష్ట పెరుగుతుందా?
సో ఇది
ఈ
అటువంటి అసభ్యకరమైన మాటలు అసెంబ్లీలో లేదంటే మండలిలో కానీ ఎక్కడైనా సరే మాట్లాడుతూ ఉన్నప్పుడు వెంటనే ఆ స్పీకర్ ఎవరైతే ఉంటారో వెంటనే మైక్ కట్ చేయాలి. జబర్దస్త్ లేదంటే ఢీ షోలో ఏమవుతుందంటే స్క్రిప్టెడ్ కామెడీ చేస్తూ ఉంటారు. కొన్ని మాటలు వల్గర్గా కూడా ఉంటాయి. వాళ్ళు మైక్ పట్టుకొని మాట్లాడతారు. ఆ మైక్ పట్టుకొని మాట్లాడుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు అసభ్యకరమైన మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. అది స్క్రిప్టెడ్, అది ఎవరు కట్ చేయరు. కానీ ఇక్కడ అసెంబ్లీలో ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అట పచ్చిగా బూతులు మాట్లాడుతున్నప్పుడు కట్ చేయాల్సిన బాధ్యత స్పీకర్ పైన ఉంటుంది. మరి ఇక్కడ స్పీకర్ గారికి ఆ మైక్ కట్ చేయడం చేత కాలేదు, లేదంటే ఆపరేటర్స్ సరిగ్గా వర్క్ చేయలేదు. కానీ తెలంగాణ వాళ్ళు మాట్లాడే దాంట్లో అంటే వాళ్ళని కించపరచడం కాదు, కానీ కొన్ని వాళ్ళు సాధారణంగా దూషణ మాటలు ఎక్కువగా ఉంటే వాళ్ళు కూడా వినేవాళ్ళు కూడా ఈజీగా తీసుకుంటారు. కానీ ఇక్కడ అమ్మల్ని అక్కల్ని తీసుకొచ్చి మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఆ మైక్ కట్ చేయాలి, అటువంటి వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వాలి. ఇది మంచి సంస్కారం కాదు, రాబోయే తరానికి ఇది మంచి సూచికలు కాదు.